హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. ఆమె ఓ ప్రముఖ హీరోయిన్. కానీ ఆ హీరోలు చేసే టార్చర్ భరించలేక మీడియా ముందుకు వచ్చి మరి తనకు జరిగిన అన్యాయాన్ని చెబుతుంది. ఆ ప్రముఖ హీరోలు అందరూ తనను రాత్రికి రమ్మని పిలుస్తున్నారంటూ ఎమోషనల్ అయింది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరయ్యా అంటే Bollywood beauty Mallika Sherawat. Bold పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే mallika sherawat ఎన్నో సినిమాల్లో హాట్ బోల్డ్ సన్నివేశాల్లో నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక చూసుకుంటే తెర మీద తన పాత్రను చూసి కూడా తన వ్యక్తిత్వం అలాంటిదే అని కొంతమంది హీరోలు భావించి తనను చాలా అసభ్యంగా చూసేవారట. అంతేకాదు, తెర మీద పోషించిన పాత్రనే తెర వెనుక కూడా పోషించాలని వాళ్ళు ఆమెను ఇబ్బందులు పెట్టేవారట. అలా కొంతమంది స్టార్ హీరోలు mallika sherawat తెర మీద చేస్తున్న పాత్రలను చూసి ఈ రాత్రికి మా దగ్గరికి వచ్చేయ్ అని అడిగారట. ఇక అయితే నేను తెర మీద అలాంటి పాత్రలు చేస్తున్నంత మాత్రాన నా వ్యక్తిత్వం అలా ఉంటుందని కాదు, నేను అలాంటి దాన్ని కాదు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు వినేవారు కాదట. ఇక చాలా సార్లు రాత్రికి వాళ్ళు గదిలోకి రమ్మని హెరాస్ చేసేవారట. వాళ్ళ టార్చర్ భరించలేకపోయేదాన్నని, ఇక కొద్ది రోజులు ఇండస్ట్రీకి దూరంగా ఉందామనుకున్నానని, అంతేకాదు వాళ్ళ కోరికలు తీర్చలేదనే కోపంతో సినిమా ఇండస్ట్రీలో నన్ను తొక్కేశారని కూడా చెప్పుకొచ్చారు. ఇక అవకాశాలు ఇవ్వకుండా నన్ను పక్కన పెట్టేశారు. వాళ్ళు అవకాశాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, అలాంటి పని మాత్రం చేయకూడదని నిర్ణయించుకొని వాళ్ళు చెప్పిన పనికి నేను ఒప్పుకోలేదంటూ ఓ ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేసింది mallika sherawat. మరి ఈ బోల్డ్ బ్యూటీని రాత్రికి రమ్మని పిలిచిన ఆ స్టార్ హీరోలు ఎవరో ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.